వారిలోనూ కూడా తండ్రి మీరే కలిగించి ప్రతి వారు కూడా ఏకీభించేటట్లు మీరే కృప చూపించమని, మీ దీవెనతో నింపమని త్వరగా రానయ్యన్న యేసు నామమున వేడుకొనుచున్నాం తండ్రి. కూర్చుందామండి. పాపాత్ములందరికీ ప్రభువే స్వయంగా బంతి భోజనము
పరచి
ప్రభునందు ప్రియులరా, మరి దైవజనులు ఈ చరణంలో పాపాత్ములందరికీ ప్రభువే స్వయముగా బంతి భోజనము ఏర్పరిచి ఉన్నారు. లోకంలో ఎన్నో విందులు జరుగుతూ ఉంటాయి. అయితే ఏ విందును మనము చూసినా, ఏ యొక్క విందును మనం పరిశీలన చేసినా కానీ విందును ఏర్పాటు చేసిన వారు విందు దగ్గర ఉండరు. అనగా వచ్చేవారిని రిసీవ్ చేసుకోవడానికి కానీ, లేక వచ్చే చుట్టాలను పలకరించడానికి కానీ వారు సర్వసాధారణంగా ఎక్కడ ఉంటారంటే ఆ యొక్క ఆహ్వానించే స్థలంలో ఉంటారు. కానీ లోకములో ఎన్ని గొప్ప విందులు జరిగినా, లేక లోకంలో ఎన్ని గొప్ప గొప్ప విందులు ఏర్పాటు చేసినా కానీ ఆ యొక్క విందును ఏర్పాటు చేసిన వారు వడ్డనలో ఉండరు. అది లోకంలో ఉన్న ఎక్కడ చూసినా కానీ, నిజానికి ఏ స్థలంలో కానీ మనం చూసినటువంటి ఒక ఏర్పాటు తక్కువ, ఒక 5, 6, 10 మంది అయితే ఆ విందును సిద్ధపరిచిన వారు వడ్డిస్తారు. కానీ సర్వసాధారణంగా 10 మందిది మనం విందు అని అనుకోవడానికి కూడా వీలు లేదు. కానీ వేల కొలది ఆ యొక్క విందులు లేక వందల కొలది మనుషులు ఆ యొక్క విందులోనికి వచ్చినప్పుడు ఆ యొక్క విందు యజమాని ఎట్టి పరిస్థితిలోనూ వడ్డించడం అనేది జరగదు. కానీ ఇక్కడ ఒక విందు కనపడుతుంది ప్రియులరా. ఈ విందు ఏ విందు అంటే సంస్కారపు విందు. లేక పరిశుద్ధ గ్రంథం అంటుంది, ప్రభువే మన విందు.
కనుక విందు ఆయనదే, అంటే ఆయనే ఒక విందై ఉన్నారు. విందై ఉన్నటువంటి ఆయన అందరికీ కూడా వడ్డిస్తూ ఉన్నారు, అంటే పంచిపెడుతున్నారు ఎవరికి. కనుక ప్రియులరా, మరి ఎవరికి ఆయన ఈ యొక్క విందును అందిస్తూ ఉన్నారు, లేక ఎవరి కొరకు ఆయన ఆ యొక్క విందును సిద్ధపరిచారు అంటే, దైవజనులు ఈ చరణంలో ఒక చక్కని విషయాన్ని తెలియజేశారు. పాపాత్ములందరికీ. ప్రియులరా, పాపాత్ములందరికీ. కనుక మరి నిజానికి మానవ జీవితము పాప సంబంధమైనటువంటి జీవితమై ఉంది. ప్రియులరా, మానవ జీవితం యొక్క ఏర్పాటులో ఈ పాపము అనేది ఒక ఏర్పాటుగా మనం గమనిస్తూ ఉంటాం. కనుక ప్రియులరా, ఆ భూమి మీద ఉన్నటువంటి ప్రతి మానవుడు కూడా ఏమై ఉన్నాడంటే ఆ పాపి అయి ఉన్నారు. చూడండి, ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం 20వ వచనములో,
పాపము చెయ్యక
పాపం చేయక
పాపము చేయక
మేలు చేయుచుండు నీతిమంతుడు భూమి మీద ఒక్కడైనను లేడు.
మేలు చేయుచుండు నీతిమంతుడు భూమి మీద ఒక్కడైనను లేడు. ప్రియుల, పాపము చేయక కనుక పాపము చేయక మేలు చేయుచునుండు నీతిమంతుడట భూమి మీద ఒక్కడైనను లేడు అని ప్రసంగి గ్రంథం మనకి చక్కగా చూపిస్తూ ఉంది.
అక్కడే
ప్రియులరా, మానవులమైనటువంటి మనము ఒకటి జన్మాన్ని బట్టి పాపులము, రెండు మాటలను బట్టి, మూడు మోహాలను బట్టి, మూడు ఇంకా చూస్తే ఇంకా చూపును బట్టి, ఇలాగున్న ఏ విధంగా చూసినా కానీ మనమందరం కూడా ఎవరమై ఉన్నామంటే పాపులమై ఉన్నాం.
పాపులమైన.
అయితే పాపులైన వారిని దేవుడు పారద్రోలడం లేదు, లేక ఈ యొక్క పాపులైన వారు నా యొక్క విందుకు రావద్దని చెప్పేసి ఆయన వారిని దూరం పెట్టడం లేదు. కానీ అందరినీ కూడా దేవుడు ఆహ్వానిస్తూ ఉన్నాడు. ప్రియులరా, పాపాత్ములందరికీ ప్రభువే స్వయముగా. కనుక ప్రియులరా, మానవ జీవితంలో ఈ యొక్క పాపము అనేది మనకు కనబడుతూ ఉంది. ప్రియులరా, అసలు ఈ పాపం అనేది ఎలా వస్తుంది చూడండి. లేవియా కాండము 6వ అధ్యాయము 2వ వచనములో,
ఒకడు యెహోవాకు విరోధముగా ద్రోహం చేసి
ఒకడు యెహోవాకు విరోధముగా ద్రోహము చేసి పాపి అయిన ఎడల చాలు.
పాపి అయిన ఎడల.
ప్రియులరా, దేవునికి విరోధంగా పాపము చేసట అనగా ద్రోహము చేసట మనిషి ఏమవుతున్నాడంటే పాపి అవుతున్నాడు.
పాపి.
అంటే ఇక్కడ ద్రోహాన్ని బట్టి ఏమవుతుందంటే పాపం అనేది అవుతుంది. ప్రియులరా, ఎవరికి విరోధంగా అంటే దేవునికి విరోధంగా.
యెహోవా.
ప్రియులరా, ఒక మనిషి దేవునికి విరోధంగా ద్రోహము చేసి ఆ వ్యక్తి ఏమవుతున్నాడంటే పాపి అవుతున్నాడు.
పాపి.
కనుక ప్రియులరా, ద్రోహము అనగా మరి దేవుని యొక్క ఉద్దేశాన్ని నరుడు నెరవేర్చకపోవడమే. కనుక ప్రియులరా, ఇశ్రాయేలీలు అనేకమైన ద్రోహములు చేసినటువంటి వారై ఉన్నారు. కనుక ఇశ్రాయేలీలు చేసినటువంటి ద్రోహాలు అనేక రీతులుగాను అనేక విధాలుగాను పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తూ ఉంటాం. అయితే నిజానికి వారే కాదు, కానీ నేటి కాలంలో ఉన్నటువంటి మనమును కూడా ఎవరమై ఉన్నామంటే ఆ ద్రోహులమై ఉన్నాము. కనుక ఒకానొక సమయంలో సంఖ్యాకాండములో మోషే గారు ఇశ్రాయేలీలను నీళ్ళిచ్చే విషయంలో సంబోధిస్తూ ఏమన్నారంటే, ద్రోహులారా వినుడి.
ద్రోహులారా.
కనుక ప్రియులరా, ద్రోహులారా, అయితే నిజానికి మనిషి ఎంత ద్రోహము చేసినా కానీ ఆ యొక్క ద్రోహము చేసినటువంటి మనిషిని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ద్రోహి అని పిలవచ్చా? పిలవకూడదు. ద్రోహి వాని ప్రియులరా, నిజానికి ఆ కాలంలో ఉన్నటువంటి ప్రజలైన వారు మోషేను చాలా అధికముగా హింసించారు. ప్రియులరా, ఒక మనిషి ఒక హింసను తట్టుకోవడానికి కానీ ఒక బాధను తట్టుకోవడానికి కానీ ఒక పరిమితి అనేది ఉంటుంది. కనుక ఎంత పరిమితి వరకు మాత్రమే ఒక మనిషి బాధను తట్టుకుంటాడు, ఎంత పరిమితి వరకు మాత్రమే ఒక మనిషి తన యొక్క కష్టాన్ని తట్టుకుంటాడు. ప్రియులరా, పరిమితిని మించినటువంటి కష్టాలు కలిగినప్పుడు లేక పరిమితిని మించినటువంటి కష్టాలు మనకు ఎదురైనప్పుడు ఆ యొక్క బాధల్లోనట మనిషి యొక్క భాష అనేది మారిపోతూ ఉంటుంది.
ప్రియులరా, మనిషి ఏం చేస్తున్నాడో ఆ వ్యక్తికే తెలియలేనంతగా మానవుని యొక్క జీవితం అనేది మనం గమనిస్తూ ఉంటాం. అయితే ప్రియులరా, ఇశ్రాయేలీలు కూడా మోషే యొక్క విషయంలో అనేక రీతులుగా హింసించారు, అనేక రీతులుగా శోధించారు. ప్రియులరా, దేవుడు వారికి ఏమీ తక్కువ లేకుండా, దేవుడు వారికి ఏమీ తక్కువ కాకుండా, మరి పగలు మేఘస్తంభములోను రాత్రి అగ్నిస్తంభములోను, ఆకలి వేసినప్పుడు ఆ యొక్క ఆకాశం నుండి ఆహారాన్ని వారు కురిపించి, ప్రియులరా, ఆ యొక్క దాహం వేసినప్పుడు ఎడారి ప్రాంతంలో బండలో నుండి సైతము దేవుడు నీళ్లను రప్పించాడు.
నీళ్ళు
ప్రియులరా, బాధ అనేది ఏంటో తెలియకుండా, కష్టము అనేది ఏంటో తెలియకుండా ఆ యొక్క మోషేను వారిని నడిపిస్తూ ఉంటే, అలాగ నడిపించే మోషేకు విరోధంగా వారు మాట్లాడారు. అన్నీ ఇచ్చే దేవునికి కూడా వారు ఏం చేశారంటే విరోధంగా మాట్లాడారు. ప్రియుల, నిజమే, ఒక మనిషి సహించడానికి, ఒక మనిషి ఓర్చుకోవడానికి కూడా ఒక హద్దు అనేది ఉంటుంది. ప్రియులరా, హద్దు వరకు కూడా మోషే ఓర్చుకున్నాడు. ఇంకా హద్దు తప్పి వారు ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు ఇక మోషే యొక్క మాట స్వరం మారిపోయింది. కనుక ప్రియులరా, ఆయన అంటూ ఉన్నారు, ద్రోహులారా వినుడి.
లారా వినుడి.
కనుక ప్రియులరా, ద్రోహులారా వినుడి. ప్రియులరా, నిజానికి మరి ఇక్కడ మోషే చెప్పినటువంటి ఆ యొక్క మాటను బట్టి మనం పరిశీలన చేస్తే చూడండి, సంఖ్యాకాండము 20వ అధ్యాయము 10వ వచనంలో,
తరువాత యోషే
తరువాత మోషే అహరోనులు
తరువాత మోషే అహరోనులు ఆ బండ ఎదుట సమాజమును పోగు చేసినప్పుడు అతడు వారితో, ద్రోహులారా వినుడి, మేము ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పింపవలెనా అనెను.
ఆ బండ ఎదుట సమాజమును పోగు చేసినప్పుడు అతడు వారితో, ద్రోహులారా వినుడి, మేము ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పింపవలనా అనెను.
ప్రియులారా, ద్రోహులారా వినుడి అన్నారు అని అంటున్నారు కదా. మేము ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పించాలా?
నీళ్లు రప్పింప
నిజానికి దేవుడు రప్పిస్తున్నాడా, మోషే రప్పిస్తున్నాడా?
దేవుడు
దేవుడే రప్పిస్తున్నాడు. ప్రియులరా, రప్పించేది మోషే కాదు, రప్పించేది ఎవరంటే దేవుడు. కనుక ప్రియులరా, ఇదిగో దేవుడు మీ కొరకు ఈ బండలో నుండి నీళ్లు రప్పించాలంటే బాగుండును, కానీ మేము మీ కొరకు ఈ బండలో నుండి నీళ్లు రప్పించాలి.
నీళ్లు రప్పింపవలన.
ప్రియులరా, ఆ మాట దేవునికి వినసొంపుగా లేదు, వినసొంపైనటువంటి మాటగా లేదు. కనుక ప్రియులరా, అందుకనే దేవాదేవుడు కిందకు వచ్చేటప్పటికంట నా పరిశుద్ధతను సన్మానించినట్లు నన్ను నమ్ముకొనకపోదురు.
ప్రియులరా, దేవుడు తన పరిశుద్ధతను సన్మానించాలని ఆశపడుతున్నాడు. ప్రియులరా, సన్మానం అంటే మంచి స్థితిలో ముందుకు సాగుట. కనుక దేవుడు ఆ యొక్క దుర్మార్గ పరిస్థితిని ఒప్పుకోలేదు. అందుకని మరి దేవుడు వారితో మాట్లాడకూడని ఒక మాట మాట్లాడుతున్నారు. కనుక ప్రియులరా, మొదటగా అహరోను యొక్క విషయంలో ఆయన చేయవలసిన కార్యం చేశారు. ప్రియులరా, తర్వాత మోషే యొక్క విషయంలో కూడా చేయవలసిన పని దేవుడు చేశారు. మొదట అహరోను తీసుకున్నారు, తర్వాత అట ఎవరిని తీసుకెళ్లారంటే మోషేను తీసుకుని వెళ్ళిపోయారు. పైగా ఆయన అక్కడక్కడ మోషేతో మాట్లాడినప్పుడు అదే విషయాన్ని ఎత్తి చూపిస్తూ అంటారు, మెరీబా జలముల యొద్ద మీరు నన్ను మహిమపరచలేదు. కనుక ప్రియులరా, మరి దేవుని యొక్క మాటను బట్టి చూస్తే ద్రోహాన్ని బట్టట మనిషికి ఏం కలుగుతుందంటే పాపం అనేది వస్తుంది. కనుక ద్రోహము అనేది మనిషిని ప్రమాదకరమైనటువంటి పరిస్థితిలోనికి నడిపిస్తూ ఉంది. ప్రియులరా, మానవ జీవితము దేవుడు ఒక ఘనమైన స్థితిలో ఉండాలని ఏర్పాటు చేశారు. ఆదామవ్వలను సృజించినప్పుడు వారు పాపులుగా ఉండటానికి కానీ లేక పాపాత్ములుగా ఉండటానికి కానీ దేవుడు వారిని సృజించలేదు. కానీ వారు పరిశుద్ధులుగాను పరిశుద్ధమైనటువంటి ఏర్పాటు కలిగి ఉండాలని దేవుడు వారికి కలగజేశారు. కానీ ప్రియులరా, తర్వాత కాలంలో వారు దేవుని మాటను నిర్లక్ష్య పెట్టారు. సర్పం యొక్క మాటకు వారు చెవించారు. ఫలితంగా వారు తోటలో నుండి బయటికి వెళ్ళగొట్టబడ్డారు. ప్రియులరా, ఒక మాటలో చెప్పాలి అంటే వారిలో పాపం అనేది ప్రవేశించింది. కనుక ప్రవేశించినటువంటి పాపము తర్వాత కాలంలో పరిపరి విధాలుగా మార్పు అనేది చెందింది. ప్రియులరా, మానవుడు దేవుని యొక్క విషయంలో అనేకమైనటువంటి పాపాలను పెట్టట మనిషి ద్రోహాన్ని జరిగిస్తూ ఉన్నారు. అయితే దేవుని యొక్క మాటను బట్టి ఇక్కడ చూస్తే దేవుడు తన దగ్గరకు పరిశుద్ధులను ఆహ్వానించటం లేదు, కానీ ఎవరిని ఆహ్వానిస్తున్నాడంటే పాపాత్ములను. ప్రియులరా, పాపాత్ములందరికీ ప్రభువే స్వయముగా బంతి భోజనము ఏర్పరిచి ఉన్నాడు.
ఏర్పరిచి ఉన్నాడు.
కనుక ప్రియులరా, బంతి భోజనము కనుక సర్వసాధారణంగా ఈ భోజనాలు అనేక రీతులుగా రూపాంతరం చెందుతూ ఉన్నాయి. పూర్వకాలంలో నేల మీద కూర్చుని ఏం చేసేవారంటే భోజనం చేసేవారండి. నేల మీద చాపలేసో ఏమిటేసి నేల మీద కూర్చుని భోజనం చేసేవారు. ప్రియులరా, తర్వాత కాలంలో ఆ నేల మీద కూర్చుని భోజనం చేసే భోజనాలు పోయి ఏమొచ్చినాయి అంటే టేబుల్ భోజనాలు వచ్చినాయి అంట.
టేబుల్ మీద
కనుక ప్రియులరా, మరి ఒక బాగా తెలిసిన ఆయన ఒక మాట అన్నారు. ప్రియులరా, నేల మీద కూర్చుని భోజనం చేసేటప్పుడట ఈ పొట్ట భాగం అట నుడత పడద్దట. నుడతపడ్డట సంపూర్తిగా మనము భోజనాన్ని భుజించలేమట, ఎంతో కొంత అసంపూర్తిగా ఉంటుందట. ప్రియులరా, తర్వాత టేబుల్ భోజనాలు వచ్చినాయి. కనుక ఈ కూర్చుని భోజనం చేసే కన్నా టేబుల్ భోజనాలు మెరుగైన భోజనాలు అయినాయి. ఇప్పుడు అవి కూడా పక్కకు పోయినాయి. ఇప్పుడు ఏమొచ్చినాయి అంటే బఫే.
బఫే భోజనం.
ప్రియులరా, నిలబడే ఇంకా పొట్ట మడత పడటం కానీ ఏమీ లేదు, తిన్నంతా కూడా మనం భోజనం చేయడానికి వీలైపోయింది. అయితే ప్రియులరా, నిజానికి ఏది సులువు? బఫే భోజనమే సులువండి. ఎందుకంటే అది త్వరగా తెమిలిపోద్ది. ఇవి కూర్చుని భోజనాలు అయితే అవి ఎక్కువ సమయం పడతాయి. కనుక మనిషి ఏం చూసుకుంటాడంటే సులువే చూసుకుంటాడు. కనుక ప్రియులరా, మనిషికి సులువే కావాలి. అయితే దేవాది దేవుడు మనకి ఏర్పాటు చేసినటువంటి భోజనము ఒక బంతి భోజనము. అయితే ఆ బంతి భోజనంలో ఉన్నవారు ఎవరంటే పాపాత్ములు. ప్రియులరా, ఈ పాపాత్ములందరికీ ప్రభువే స్వయముగా బంతి భోజనాన్ని ఏర్పాటు చేశారు. కనుక ప్రియులరా, లోకములో ఉన్న ఎవరు చేయలేని ఏర్పాటు మానవుల విషయంలో దేవుడు జరిగించిన విధానం పరిశుద్ధ గ్రంథం మనకి చక్కగా చూపిస్తూ ఉంది. ప్రభువే స్వయముగా ఆయన ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ప్రియులరా, మరి దేవుని యొక్క మాటను బట్టి ఇక్కడ మనం చూస్తే మరి దైవజనులు ఒక విషయాన్ని మనకి తెలియజేస్తూ ఉన్నారు. పాపు లేక సహవాసులై యేసుని దాపున నొకసపగా ధన్యులో
సహవాసులై యేసు నమసపగా ధన్యులై.
ధన్యులవు ఇంటికి.
ఉంటిరి. కనుక ప్రియులు, ఇప్పుడు పాపులైన వారట ఎక్కడికి రావాలంటే దేవుని యొక్క సహవాసంలోనికి రావాలి. కనుక దేవుడు సహవాసాన్ని కోరుకుంటున్నారు. కనుక ప్రియులరా, ఒక్కరుంటే సహవాసం కాదు, కానీ ఒక్కరికన్నా ఎక్కువ మంది ఉంటే అది ఏమవుతుందంటే సహవాసం అవుతుంది. ఒకానొక సమయంలో తోమా సహవాసములో లేడు. ప్రియులరా, సహవాసములో ఉన్నటువంటి ఆ యొక్క 10 మంది ప్రభువుని చూశారు, కానీ సహవాసములో లేని 11వ వాడైనటువంటి తోమా ప్రభువుని చూడలేదు. ఇప్పుడు చూచిన వారు చూడని తోమాతో చెప్తున్నారు, మేము ప్రభుని చూచితిమి.
ప్రియులరా, మేము ప్రభువును చూసామని చెప్పేసి తోమా అంటే తోమా యొక్క మాట నమ్మలేదు. సరికదా ఆయన ఏమంటున్నా అంటే, నేను ఆయన చేతుల్లోనూ ఆయన మరి పాదాల్లోనూ ప్రక్కలోనూ నా వేలు పెట్టి చూస్తేనే కానీ నేను నమ్మనే నమ్మను.
మేకల గురుతలు చూసి నమ్మనే నమ్మనని వారు
కనుక ప్రియులరా, మరి తోమాలో విశ్వాసం ఉందో అవిశ్వాసం ఉందో మనకు తెలియదు. నిజానికి లోకములో ఉన్నటువంటి మనము ఒక విషయాన్ని గ్రహించాలంటే ప్రియులరా, ఒక నమ్మకం అనేది అది చూచి మనం నమ్మాలనుకుంటాం, అందులో తప్పు లేదు. కానీ క్రైస్తవ్యం విషయంలో అలా కాదు. చూచి నమ్మిన వారికన్నా చూడక నమ్మిన వారే ధన్యులట.
చూడక
కనుక చాలా సందర్భాల్లో మనం అంటాం, ఇది మనం చూస్తేనే కానీ నాకు నమ్మకం కుదరదంటాం, చూస్తేనే కానీ నాకు విశ్వాసం నాకు కుదరదంటాం. కానీ పరిశుద్ధ గ్రంథం చెప్పేది ఏంటంటే, చూచి నమ్మిన వారికన్నా చూడకుండా మనం నమ్మాలి. కనుక ప్రియులరా, చూడకుండానే నమ్మిన వారు ధన్యులు. ప్రియులరా, చూచి నమ్మిన వారు వేరు, చూడక నమ్మినటువంటి వారు వేరు. ప్రియులరా, చూడక మనం నమ్మినప్పుడు మనం ధన్యకరమైనటువంటి ఏర్పాటులోనికి వస్తాం. ధన్యుడు దేవా.
అతనికి సాటి రారు ధన్యుడు దేవా మానవుడు ధన్యుడు.
కనుక ప్రియులరా, నరుడు ధన్యుడు. ప్రియులరా, దేని బట్టి ధన్యుడంటే దేవుని బట్టి ధన్యుడు. అంతేకాకుండా దేవుని యొక్క వాక్యమును చదవటాన్ని బట్టి ధన్యుడు, ఆ ప్రకారము నడవటాన్ని బట్టి ధన్యుడై ఉంటాడు. కనుక నరుని జీవితము ధన్యమైనటువంటి జీవితంగా ఉండాలి. అయితే ప్రియులు, ఇక్కడ సహవాసం అనేది దేవుడు మనకి చూపిస్తూ ఉన్నారు. నిజానికి ఈ దినం మనము ఎక్కడికి వచ్చామంటే సహవాసంలోనికి వచ్చాం. కనుక ప్రియుల, పాపులు ఏక సహవాసులై దాపున నొక సభగా ధన్యులవు ధన్యే.
కనుక దైవ సహవాసంలోనికి మనం వచ్చినప్పుడంట ఒక ధన్యకరమైనటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉంటాం. ప్రియులరా, నిజానికి సహవాసము అనేది మనం కలిగి ఉన్నప్పుడు, లేక దైవ సహవాసములోనికి మనం వచ్చినప్పుడు ఒకటి మనకి సహాయం అందుతుంది. ఆ యొక్క సహాయకుడిగా దేవుడు మనకుంటారు. సహవాసాన్ని బట్టి సహాయము. కనుక సహవాసములోనికి మనం వచ్చినప్పుడట దేవుడు మనకేం చేస్తారంటే సహాయం అనేది చేస్తారు. ప్రియులరా, సర్వసాధారణంగా మానవులు కూడా లోకంలో సహాయాలు చేయొచ్చు, కానీ మానవ సహాయము కన్నా దేవుని సహాయం చాలా ఉన్నతమైంది.
దేవుని
ప్రియులరా, మనలో మన మాటగా మనం చెప్పుకోవాలి అంటే మానవుని చెయ్యి అంతే ఉంటది, ఏమిచ్చినా కానీ ఎంత చేతితో ఇలా తీసేస్తారు. కానీ దేవుడి చెయ్యి అయితేనో కనుక ప్రియులరా, నిజానికి ఆయన ఆకాశ మహాకాశములు
కొలవలేదు.
పట్టజాలని
పట్టజాలని వాడు. ఆయన అంటున్నారు, ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం.
నా
ప్రియులరా, ఆయన పాదపీఠం అంటే భూమి అయితే ఆయన ఎంత ఉంటారో, ఆయన తన చేతితో ఇలా ఇచ్చారనుకోండి, మనం మొయ్యలేనంత దేవుడు మనకి ఇస్తారన్నమాట. అందుకనే భక్తుడు అంటున్నాడు, మనుషుల సహాయము వ్యర్థము.
వ్యర్థము.
ప్రియులరా, మనిషి ఇచ్చేది ఎప్పుడు అరకొరగానే ఉంటది, చాలి చాలనట్టుంటది. కనుక మనిషి ఇచ్చే దాంట్లో సమృద్ధి లేదు. కానీ ప్రియుల, దేవుని యొక్క గుప్పిలి చాలా పెద్దది. కనుక దేవుని యొక్క చెయ్యి చాలా పెద్దది. అందుకనే ఆ పెద్దది కనుక ఆయన ఇచ్చే దాంట్లో ఏం కనపడుతుందంటే సమృద్ధి అనేది కనపడుతుంది. ప్రియులరా, మనము సహవాసంలోనికి వచ్చినప్పుడు దేవుడు మనకి సహాయం చేస్తారు. ఆ సహాయాన్ని బట్టి మనం ఎక్కడికి వెళ్తామంటే సమృద్ధిలోనికి వెళ్తాం. కనుక ప్రియులరా, మానవ సహాయాన్ని మించినటువంటి సహాయము దేవుని యొక్క సహాయమై ఉంది. ప్రియులరా, మరి సారేపతు అని ఒక గ్రామం వెళ్ళారు ఏలియా గారు. ఆ గ్రామంలో ఒక విధవరాలు ఉంది. ఆమె అంటుంది, మరి ఆ యొక్క బుడ్డిలో కొంచెం నూనె ఉంది, తొట్టెలో పట్టెడు పిండి ఉంది, అది ఈ దినానికే సరిపోద్ది అంది. కానీ ప్రియులరా, ఆమె చేసినటువంటి గొప్ప ఏర్పాటును బట్టి ముగ్గురు అంటే ఇద్దరు వ్యక్తులకి ఒక రోజుకే సరిపోద్ది అనుకున్నదంట. అనేకమైన దినాలు ముగ్గురు మనుషులు తిన్నారు. ఇద్దరికి వచ్చేదట ఎంతమందికి వచ్చిందంటే ముగ్గురికి వచ్చింది. ఆ దినాన కాదు సుమా, అనేక దినాలు.
భోజనం చేయించు.
కనుక ప్రియులు, అనేక దినాలు కనుక అంటే నిజానికి దేవుడిచ్చేది ఎంతో సమృద్ధో. ఇశ్రాయేలీలు కూడా దేవుడు ఏమిచ్చారంటే సమృద్ధి ఇచ్చారు. అయితే ఈ సమృద్ధి అనేది మనం కలిగి ఉండాలి అంటే సహవాసం అనేది మనం తప్పకుండా కలిగి ఉండాలి. అందుకనే ప్రతి ఆదివారము మనము విశ్వాస ప్రమాణంలో ఒక మాట చెప్పుకుంటాం, పరిశుద్ధుల సహవాసము. కనుక ప్రియుల, పరిశుద్ధుల సహవాసము అంటే మనము ఈ యొక్క ఆరాధనలోనికి వచ్చినప్పుడు మనమట ఎవరి సహవాసములోనికి వస్తూ ఉన్నామంటే పరిశుద్ధుల యొక్క సహవాసంలోనికి వస్తూ ఉన్నాం. పరిశుద్ధుని
నీ వరములు దయచేసి పరిశుద్ధుని చేసి నీ వరములు దయచేసి నీ పరిశుద్ధ సన్నిధిని చూపుమా, పావురమా వినుమా. నీ పరిశుద్ధ సన్నిధిని చూపుమా, పావురమా వినుమా.
కనుక ప్రియులరా, దైవ సహవాసం అనేది గొప్ప ఉన్నతమైన ఆధిక్యతను మనకి చూపిస్తూ ఉంది. కనుక పాపులమై ఉన్నటువంటి మనలో దేవుడు పారద్రోలటం లేదు. నా విందు దగ్గరకు మీకేం పని అని అనడం లేదు. సర్వసాధారణంగా లోకంలో విందులు జరిగినప్పుడు పిలువబడిన వారికి మాత్రమే ఆ విందు ఉంటుంది. ఒకవేళ పిలవని వారు వస్తే ఆఖరు విందు రమ్మంటారు. కనుక అడుగు పొడుగు వాటి కొరకు రమ్మంటారు. కానీ ప్రియులరా, దేవాదేవుడి యొక్క విందు అలాంటి విందు కాదు. ఆయనిచ్చే విందు సమృద్ధి అయినటువంటి విందు. కనుక దేవుని యొక్క విందును మనము గ్రహించి ఆ విందులో మనం బలపడినప్పుడు గొప్ప ఉన్నతమైన ఏర్పాటులోనికి మనం వెళ్ళగలము. అలాగున మరి నిజానికి ఈ విందులోనికి మనం వస్తేనే కానీ రేపు జరగబోయే ఆ యొక్క పెండ్లి విందులోనికి మనం ప్రవేశించలేము. కనుక ప్రియులరా, మరి జరగబోయే ఆ యొక్క విందు 7 సంవత్సరాల విందు. మా చిన్నతనంలో పేపర్ ఉండేది, పప్పలో తిప్పలో అని ఓ పేపర్ ఉండేది. కనుక ప్రియులరా, ఆ పెండ్లి విందులో ఉన్నవారికి అటు ఏముంటే పప్పలు ఉంటాయి. క్రింద భూమి మీద మిగిలిపోయిన వారికి తిప్పలు ఉంటాయి. కనుక ప్రియులరా, ఎన్ని తిప్పలో, పైనోళ్ళకేమో పప్పలు తింటుంటాయనట, కిందోళ్ళేమో తిప్పలు పడతారు. కనుక ప్రియులరా, లోకములో ఉన్నటువంటి మనము దేవుని యొక్క కృపను మనం అర్థం చేసుకోవాలి. కనుక ఆయన యొక్క కృపను మనం గ్రహించి అన్ని విషయాల్లోనూ మనం ముందుకు సాగే ధన్యత ఆత్మ తండ్రి మనకు అనుగ్రహించును గాక.
ఆమేన్.